నమస్కారం. ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కన్యా రాశిలోకి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి ద్వాదశ రాశుల్లోని పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి వారికి శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు, మనకి ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కన్యా రాశిలోకి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి ఈ ఇరవై ఐదు రోజుల్లోని కన్యా రాశి వారికి, మరి ఈ రాశిలోనే కలవబోతున్నాయి కాబట్టి ఈ రెండు గ్రహాలు మరి ఈ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? మరి వీరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటారు ఇరవై ఐదు రోజుల్లో?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్రకేతువుల యొక్క కలయిక బుధక్షేత్రంలో ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఇరవై ఐదు రోజుల పాటు శుక్రుడు కేతు అంటే కళత్రకారకుడు, ధనకారకుడు, సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీ లైఫ్ని ఇచ్చేవాడు శుక్రగ్రహం. అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, బంగారపు బిజినెస్ కానీ, గోల్డ్ సంబంధించిన జ్యువెలరీ షాపుకి కానీ, సినీ కళాకారులకు కానీ, ఆర్టు, పెయింటింగు, అలానే మనం ఏదైతే వాహనాల్లో తిరగటం కానీ, సుఖము సంతోషాన్ని ఇచ్చేవాడు, కళత్రాన్ని ఇచ్చేవాడు కూడా శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం ఎప్పుడు కూడా ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో గోచారీత్యా సుఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తుంది, గోచార శాస్త్రం. కేతువు జ్ఞానాన్ని, భూ సంబంధమైన వ్యవహారాలు, గృహ నిర్మాణము, రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షను, వ్యవసాయము, రైతులు, కెమికల్ కంపెనీసు, ల్యాబొరేటరీసు, డాక్టర్సు, ఇలాంటివన్నీ కూడా ఇచ్చేది కేతు. కేతు వల్ల ఎలాంటి, కేతువు సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. మరి రెండూ కూడా శుక్రకేతువుల యొక్క కంజంక్షన్ అంటే వీనస్ ప్లానెట్ కేతు కంజంక్షన్ అనేవి జన్మరాశిలో ఉన్నాడు గోచారత్య, అది బుధక్షేత్రంలో కన్యారాశిలో ఉన్నాడు. కన్యారాశిలో ఉండటం వల్ల శుక్రుడి యొక్క ఫలితాన్ని మనం ఫస్ట్గా చూస్తే, శుక్రుడి యొక్క ఫలితం వల్ల ఉద్యోగం ద్వారా అనుకూలంగా ఉంటాం, అధికారుల యొక్క మన్ననలు, అధికారుల యొక్క సహకారము, భార్య యొక్క సహకారము, భార్యకి భర్త యొక్క సహకారం లభిస్తుంది. అంటే పరస్పర సహకారాలు, బంధుమిత్రులతో అనుకూలంగా ఉండటం, అలానే స్నేహితులతో అనుకూలంగా ఉండటం, మార్గాన్ని ఏదైతే మనం ఆదాయాన్ని ఎలా సంపాదించాలని ఒక మార్గాన్ని అన్వేషించటం, దాంతోపాటు ముఖ్యంగా ప్రముఖ వ్యక్తుల యొక్క సహాయాన్ని తీసుకోవటం, వివాహ శుభకార్యక్రమాల్లో పాల్గొనటం, వివాహ శుభకార్యక్రమాలు జరిపించుకోవటం, వస్త్రాలు దుస్తులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అంటే వస్తు వాహన గృహ ఉపకరణాలు ప్రాప్తి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రగ్రహాన్ని సుఖాన్ని ఇచ్చేవాడు, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు, అన్నీ కూడా కొంతవరకు లగ్జరీ లైఫ్ను లీడ్ చేసేవాడు శుక్రుడు. ఇక్కడ శుక్రగ్రహం అనేది జన్మరాశిలో ఉండటం వల్ల వాళ్ళకు మంచి ఫలితం జరుగుతుంది. అంటే శుక్రుడు చేసే పనులన్నీ కూడా వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటాయి. బంగారు ఆభరణాలే కొనుగోలు చేస్తారు. మన ఆర్టిస్ట్కి కానీ పెయింట్ వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బు సమయానికి చేతికి రావటం, ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా వస్తులాభం, గృహంలో కొన్ని మార్పులు, గృహ నిర్మాణమే కాకుండా గృహాన్ని కొనగా కొనాలని ఒక ఆలోచన కలుగుతుంటుంది వాళ్ళకి. అంటే ఇవన్నీ కూడా మంచివేగా, ఇవన్నీ చెడ్డవి కాదు కదా, ఇవన్నీ కూడా మంచివే. వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేస్తారని అర్థం. అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేస్తున్నారంటే వాళ్ళ జీవితంలో వాళ్ళకి డెవలప్మెంట్ అనేది బాగా ఉన్నట్టు అర్థం. వివాహం సరైన సమయంలోకి వెళ్ళటం, నిశ్చితార్థాలు జరిగే అవకాశాలు, ఇలాంటివన్నీ కూడా మంచి పరిణామాలు జరగడానికి ఆస్కారం అనేది బాగుంటుంది. ఉద్యోగంలో మార్పిడి, స్థానచలనం, ఏదైనా బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళకి బిజినెస్లో కొంత సపోర్ట్ చేసే మనుషులు ఏర్పడుతుంటారు. సపోర్ట్ చేయటం కూడా మంచిదే కదా, ఎవరన్నా సపోర్ట్ చేస్తేనే లైఫ్ అనేది మనం లీడ్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకి కొద్దిగా పోటీ పరీక్షల్లో వాటిల్లో ఉత్తీర్ణత, చదువు పట్ల ఆసక్తి కనపరిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకు నూతన ఆభరణాలు, చీరలు, వస్తువులు, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఇంటిని అలంకరించుకోవటం, ఇలాంటి వాటిల్లో కొద్దిగా వాళ్ళు శ్రద్ధ పెడతారు. శ్రద్ధ పెట్టి డెవలప్మెంట్ చెందాలి, భర్తకు తోడుగా ఉండాలన్న ఆలోచన అసలు బాగా పెరుగుతుంటుంది. అంటే భార్యాభర్తల మధ్యలో give respect and take respect, అంటే ఒకళ్ళ మీద ఇంకోళ్ళు లవ్ అట్రాక్షన్ ఉండటం, ప్రేమగా ఉండటం, అది మంచి శుభపరిణామే. బా ప్రపంచంలో ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. అది దాని దాని ద్వారా మంచిదే అది. అంటే ఒకళ్ళ మీద ఇంకోళ్ళు రెస్పెక్ట్ చేసుకుని లైఫ్ను లీడ్ చేస్తారు, అది బెటర్. అంటే శుక్రుడి వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి కేతు సంగతి ఏంటి అంటే జన్మంలో కేతు ఉండి రెండింటిని కూడా కంజంక్షన్ మనం చూసుకునేటట్టయితే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు రాకుండా కాపాడుకోవాలి. అంటే స్కిన్ ఎలర్జీస్ కానీ, గైనకు సంబంధించిన విషయాలు కానీ, స్త్రీలకి ఉదర సంబంధమైన వ్యాధులు కానీ, గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు రాకుండా, ఉత్పన్నం కాకుండా చూసుకోవాలి. అంటే ఇవి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా ఉండటం ఒకటి, ప్రయాణాలు చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. తగాదలు గొడవల మధ్యలో జోరకూడదు. కోర్టు సమస్యలు పెండింగ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు కూడా మితంగా ఉండాలి. అతిగా మాట్లాడటం వల్ల కూడా గొడవలు జరిగే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ మనం ఏం చేస్తున్నాం, ఏం చేయటం వల్ల మనకి ఇలా జరగబోతుంది. కోర్టు సమస్యలు కోర్టు వరకు వెళ్ళకూడదు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళకూడదు. ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, అలానే ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్న వ్యక్తులు కానీ, ఫైర్ స్టేషన్లో పనిచేస్తున్న వ్యక్తులు కానీ, కొద్దిగా అగ్నిపరంగా ఉండే వృత్తులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అజాగ్రత్త ఉండకూడదు, జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా చూసుకోవాలి. అంటే మనం ఎలా స్టెప్ వేస్తున్నామని ఆలో థింక్ చేయాలి. దాన్ని బట్టి మనం జీవితాన్ని ముందుకు నడిపించుకొని ముందుకు వెళ్ళాలి. అలా కోర్టు సమస్యలు కొంత పెండింగ్ కావటం, ఆ కోర్టు సమస్యలు పెండింగ్ కాకుండా ఉండాలి. శత్రువుల్ని కొంచెం దూరం ఉంచాలి. శత్రువుల దగ్గరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంటర్నల్ ఎక్స్టర్నల్లీ బాహ్య అంతరంగా ఉండే శత్రువులు మన పక్కనే ఉంటారు, మన గోతులే దువ్వే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఈ విషయాలు మటుకు శ్రద్ధ వహించాలి. ఎవరిని కూడా తొందరపడి నమ్మకూడదు. డబ్బులు ట్రాన్సాక్షన్ చేయటంలో కూడా కొద్దిగా కేర్గా ఉండాలి. అంటే అనవసరమైన విషయాలకి తలదూర్చకూడదు. మధ్యవర్తిత్వం వల్ల తగాదలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మధ్యవర్తిత్వం అంటే భార్యాభర్తలు కొట్టుకుంటారు, కింద వాళ్ళు కొట్టుకుంటారు, పైన వాళ్ళు ఎక్కడ వాళ్ళు రకరకాలుగా అరుచుకున్నప్పుడు మనం ఎందుకు ఏలు పెట్టడం? అలాంటి తగాదలు, గొడవలు, ప్రమాదాలు జరగకుండా చూసుకోవటం చాలా మంచిది. వీళ్ళు ఏదన్నా సరే ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉందంటే, ఒక కారులో ఇంకో మనిషి తీసుకెళ్ళాం మనం, కారు యాక్సిడెంట్ జరిగింది, ఆ మనిషికి కూడా డబ్బులు కట్టించాలి. అంటే లేనిపోని విషయాలకు మనం తలదూర్చకూడదు. ఓ బండి మీద వెళ్తుంటారు, టూ వీలర్ మీద, ఎవడో రోడ్డు మీద అంటుంటాడు ఆత్మని, వాడిని ఎక్కించుకున్నాం అనుకో, వాడిని ఎక్కించుకున్న తర్వాత సరే మనమైతే పడ్డామనుకో, వాడికి కూడా డ్యామేజ్ అయితే తగాద, గొడవలు అవుతుంటాయి. ఎందుకు ఎక్కించుకున్నావు, నేను ఎక్కించుకోమంటే నువ్వు ఎక్కించుకున్నావా, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఈ మధ్యకాలంలో చాలామంది సంధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాముడి యొక్క బాణం కంటే, శివుడి యొక్క బాణం కంటే, శ్రీకృష్ణుని యొక్క బాణం కంటే మాటల యొక్క ప్రస్తుతం కలియుగంలో ఉన్న మాటలు ఆ బాణమే తక్కువ. రామబాణం కానీ పాశుపతాస్త్రం కానీ ఇవన్నీ తక్కువే. అలాంటి వ్యవహారాలు ఉంటారు ఇప్పుడు. ఇప్పుడు ఈ కాలంలో ఏందో, ఒక బండి ఇంకో బండికి గుద్దితే నేను గుద్దితే నువ్వు పడాలా అంటాడు క్వశ్చన్. మామూలు క్వశ్చన్లు కాదు వీళ్ళ దగ్గర ఉండేవి. విద్య కంటే కూడా ఈ క్వశ్చన్లు ఎక్కువ ఉంటాయి ఈ మధ్యకాలంలో. అందువల్ల వీళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంత జాగ్రత్త ఉండటం మంచిది.
ఓకే గురుగారు, మరి కన్యారాశి వారు వచ్చేసి మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇరవై ఐదు రోజులు బాగుంటుంది అంటారు?
వీళ్ళకి తప్పకుండా ఆరాధన చేయాల్సింది ఏంటంటే ఓం నమః శివ పంచాక్షరి చేయాలి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ప్రమాదాలు జరగకుండా అంటే ఓం నమః శివాయ పంచాక్షరం చేయటం చాలా మంచిది. ఇంకా వీలైతే నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేస్తే ఆయు ప్రమాణం పెరుగుతుంది, ప్రమాదాలు తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి ఇరవై ఐదు రోజుల్లోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.